హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఒక టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆ టెంపుల్ ఏంటనేది చెప్తాను. ఫస్ట్ విజయవాడ అమ్మవారి దుర్గమ్మ గుడికి వెళ్ళామండి. దుర్గమ్మ గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా మనం ఆ టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాం. ఏ టెంపుల్ అనేది ఇప్పుడు చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళిన తర్వాత ఒకసారి అందరూ కూడా ఆ టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. మనకి ఏ టెంపుల్ కాదండి, అది మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఈయన కొండపైన స్వయంభూగా వెలిసారంట. ఆ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా మనం మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఆ స్వామివారు మనకి ఇంకా మనం ఈ కొండపైన అయితే ఇప్పుడు అక్కడ అమ్మవారి గుడి దగ్గర నుంచి మనం బయలుదేరిపోయి చాలాసేపు అయితే అయ్యిందండి. ఆ టెంపుల్ దగ్గరగా అయితే వచ్చేసినట్లే. చూస్తున్నారు కదా, అన్ని కొండ ప్రదేశాలండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది అండి అక్కడికి వెళ్తే. అంత బాగుంది టెంపుల్ అయితే. కొండపైకి వెళ్ళాలండి. కింద దిగువ భాగంలో ఉంటారండి స్వామివారు. ఆయన ప్రతిష్ఠించారండి. మహాలక్ష్మి అమ్మవారిని స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడైతే ఈ దిగువ భాగం అండి ఇది. ఈ టెంపుల్ 1 గంట వరకే తెరిచి ఉంటుంది, తర్వాత అయితే క్లోజ్ అయిపోతుంది. ముందు దిగువ భాగంలో మనం దర్శనం అయిపోయిన తర్వాత పైకి కొండపైకి అయితే వెళ్తే మనకి రెండు దర్శనాలు కూడా కంప్లీట్ అవుతాయండి. లేదంటే పైకి వెళ్తే మనకి చాలా టైం అయితే పడుతుందండి. ఆ ట్రాఫిక్ అదంతా మనం వెళ్ళడానికి బోలెడు టైం పట్టిందండి మాకు. ఒకసారి అయితే ట్రాఫిక్లో కూడా ఇరుక్కుపోయాం మేము. ఇరుక్కుపోయి చాలాసేపు అయితే అక్కడే ఉండిపోయాం ట్రాఫిక్లో. చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపల ఫోటోలు అయితే తీయనివ్వరు కదా ఎక్కడని. చూస్తున్నారు కదా, వీళ్ళు ఎంత మటుకు ఏదో చిన్న చిన్న పిక్స్ అయితే తీసానండి వీడియోస్. ఇక లోపల అయితే ఆ స్వామివారు అద్భుతంగా ఉన్నారండి. ఇక్కడ ఇదైతే ప్రతిష్ఠించారండి, దిగువ భాగం అండి ఇది. మనం పైకి కొండపైకి వెళ్ళినవేమో అక్కడ మనకి స్వయంభూగా వెలిసారండి స్వామివారు. మహాలక్ష్మి అమ్మవారు కూడా స్వయంగా వెలిసారు. ఇక్కడ కింద దిగువ భాగంలో అయితే ప్రతిష్ఠించినవి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. చాలా డెకరేషన్ అదంతా చాలా బాగుంది. ఇంక ఈ విధంగా అయితే మనం దర్శనం అయితే కింద అయిపోయాక ఇంకా పైకి అయితే వెళ్ళామండి. ఈయన యొక్క విశిష్టత ఏంటంటే సగం మానవునిగా సగం సింహంగా ఉన్న దేహంతో కందిరీగను చేతివేళ్లతో చిదిమినంత సులువుగా హిరణ్యకశిపుని కమలముల వంటి ఆయన చేతులతో గోళ్లతో చీల్చారంటండి. ఇదే అక్కడ మంచి మనకి నిదర్శనం. ఈయన పానకాల లక్ష్మీ నరసింహస్వామి అండి, స్వయంభూ అంటండి. గర్భగుడిలో ఆయన మూర్తి కనబడదండి. నిజంగానే కనబడలేదండి మాకు. మా హస్బెండ్ నాకు చూపించారండి. చిన్నగా చాలా చిన్నగా ఉంటుంది, నోరు తెరుచుకుంటుందండి. మనకు మేము చూడాల్సింది ఆయన నోరు తెరిచినప్పుడు పానకం వేస్తారు, అదే చూడాలండి. తెరిచిన నోరుతో ఉన్న ముఖాన్ని దర్శించుకోవడమే మనం చేయాలండి. ఇంకా చూడడానికి అయితే అవ్వదండి, చీకటిగా ఉంటుంది ఆయనకి. ఓన్లీ దీపంలోనే చూపిస్తారు మనకి.
దేవుని ముఖానికి కూడా వెండి తొడుగు ఉంటుందండి. ఆలయం నిత్యం మధ్యాహ్నం వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. రాత్రి సమయంలో దేవతలు పూజలను స్వామి అందుకుంటారని భక్తుల విశ్వాసం అంటే అండి. ఇక్కడ స్వామికి పానకాన్ని శంఖంతో అర్పిస్తారండి. పానకాన్ని శంఖంతో స్వామివారికి సమర్పించినప్పుడు కొన్ని శంఖములు పానకాన్ని మాత్రమే స్వామి స్వీకరిస్తారంటండి. శ్రీ స్వామివారు తృప్తి చెందినప్పుడు శంఖంలోనికి పానకం వెనక్కి వస్తాయంట. ఆ శంఖంలోనికి వచ్చిన పానకమును మిగిలిన పానకములతో కలిపి భక్తులకు ప్రసాదంగా ఇస్తారండి. స్వామివారు స్వీకరిస్తున్నట్లుగా గుటకల శబ్దం భక్తులకు వినిపించడం ఒక అద్భుతమైన విషయం అంటండి. ఇక్కడ ఆ విధానం ఎంతమంది భక్తులు పానకాన్ని సమర్పించినా జరుగుతుందంటండి. ఇంకా భక్తులు ఎంత పానకం పోసినా సగం మాత్రమే స్వీకరించి మిగిలినది భక్తులు ప్రసాదంగా అందిస్తారండి. అది నిజమేనండి. మనం ఇచ్చిన పానకాన్ని వాళ్ళు ఒక చెంబుతో వాళ్ళు స్వామివారికి 3 సార్లు వేసి మిగతా పానకాన్ని మనకి ఇస్తారండి. మనం ఏంటంటే అక్కడ టెన్షన్ టెన్షన్గా ఉంటుందండి. గుడి లోపలికి వెళ్ళేటప్పటికి తోసేసుకుంటే ఇంకా హడావిడి హడావిడిగా పంపించేస్తారు. కాసేపు అక్కడ మనం ఒక్క నిమిషం సరిగ్గా చూస్తే కనుక గుడి విషయం ఏంటంటే మనకు అర్థమవుతుంది. లోపల టెంపుల్ స్వామివారి మనకి ముఖరూపం కూడా చాలా కనబడడం కూడా కష్టమండి. అంత అలా ఉంటుంది చీకటిగా. పానకం లోపల ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాం కదా ఈ బోర్డు మీద, ఈ బోర్డు మీద స్వామివారిని చూస్తున్నారు కదా, అలాగే లోపల తెరిచి సేమ్ అంతే రూపంలో ఉంటారండి. మనం జాగ్రత్తగా పరీక్షించి చూడండి. ఎవరన్నా అక్కడికి వెళ్తే కనుక కంగారు కంగారుగా కాకుండా లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం బయట మనం ఈ వెయిటింగ్ చేసి చేసి వెళ్ళి లోపల కంగారు పడిపోతామండి. అలా కాకుండా లోపలికి వెళ్ళినప్పుడు చాలా కంగారు లేకుండా ఈ దర్శనం అయితే చేసుకోండి ప్రశాంతంగా. తర్వాత పానకం కూడా వేస్తారు నోట్లో చూసి ఆ పానకం మిగతాది మనకి ఇస్తారండి. మనం బాటిల్తో తెచ్చుకోవాలి. ఎవరైనా వెళ్ళినప్పుడు బాటిల్ పట్టుకెళ్ళిపోండి ఇంట్లోంచి. మేమైతే అక్కడ బాటిల్స్ కొన్నాము. అలా కాకుండా బాటిల్ పట్టిపోయారనుకో మీకు కూడా బెటర్. ఇంకా అలాగా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక పైన అన్నీ మొత్తం ఉంటాయండి టెంపుల్స్, అవన్నీ దర్శనం చేసుకున్న మహాలక్ష్మి అమ్మవారు చాలా చిన్నగా ఉంటారు. ఆమె కూడా స్వయంభూ అండి. ఇక ఆమె అయితే ఇక ఈ మంగళగిరి అనేది పవిత్రమైన కొండ అంటే భారతదేశంలో 8 ముఖ్యమైన మహాక్షేత్రంలో ఒకటంటండి. దేశంలో శ్రీ మహావిష్ణువు నెలకొని ఉన్న 8 ముఖ్యమైన ప్రదేశాల్లో ఇది ఒకటంటండి. అది 8 ముఖ్యమైన ఏంటంటే 1 శ్రీరంగం, 2 శ్రీముష్ణం, 3 నైమిషం, 4 పుష్కరం, 5 సాలగ్రామాద్రి, 6 తోతాద్రి, 7 నారాయణ శ్రమం, 8 వెంకటాద్రి. కానీ మెయిన్ మొదటిది ఏంటంటే తోతాద్రియే ప్రస్తుతం అంటే అండి వ్యవహార నామకంగా పిలువబడుతుందంట. మంగళగిరి శ్రీ మహాలక్ష్మీదేవి ఈ కొండపై తపమాచరించినందువల్ల ఈ కొండ అత్యంత పవిత్రమైన కొండ అయినదని అక్కడ ప్రసిద్ధిగాంచిందండి. ఇక ఈ విధంగా అయితే దర్శనం చేసుకుని చూస్తున్నారు కదా గోవిందరాజుల వారు ఎలా పడుకుని చిన్న విగ్రహం అండి. ఇక్కడ గుహ ఒకటి ఉంది, చాలా బాగుందండి. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి ఇవన్నీ. ఇది స్వామివారు గోపురం అండి. కింద మనం దర్శనం చేసుకుని ఇలా పైకి వస్తాం అమ్మవారిని. ఇది ఆంజనేయ స్వామి దర్శనం ఇవన్నీ చేసుకుని ఇంకా ఇలా పైకి అయితే వచ్చామండి. ఇప్పుడు కిందకి వెళ్ళిపోయి ఒత్తులు అయితే వెలిగించానండి. అక్కడ లక్ష ఒత్తులు అంటారు కదా, అది వాళ్ళు నెయ్యిలో తడిపేస్తున్నారండి, అదొకటి వెలిగించాము.
ఇంక ఈ విధంగా అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకుని చాలా తృప్తిగా అయితే బయటకు వచ్చామండి. కానీ అక్కడికి వెళ్ళాక ఎవరు కంగారు పడకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఈ మెట్లు చూడడానికి చాలా తక్కువ ఉన్నాయి కానీ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఎక్కుతున్నప్పుడు కాళ్ళు అయితే లాగేసినాయండి. అంత కష్టంగా అనిపించింది ఎక్కడం, కాళ్ళు లాగేసి. ఇంక ఇప్పుడైతే మనకి దర్శనం కూడా అయిపోయి ఇంక కిందకైతే వచ్చేస్తున్నామండి. ఇది చూస్తున్నారుగా పైనుంచి తీసానండి వీడియో అంతా. కింద మనకు అక్కడ ఇరుక్కుపోయామండి, అక్కడ కార్లు ఉన్నాయి కదా, అక్కడ బాగా ఇరుక్కుపోయాం. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.